C K twenty nine news. జంగారెడ్డిగూడెంలో నూతన పియాజియో బ్రాంచ్ వారి ధరణి మోటార్స్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధరణి మోటార్స్ మేనేజింగ్ పార్ట్నర్ రాజశేఖర్ మరియు Piaggio private limited regional manager Shri Anil Nadupuru మాట్లాడుతూ, జంగారెడ్డిగూడెంలో పియాజియో బ్రాంచ్ వారి ధరణి మోటార్స్ ఆటోలు సేల్స్ అండ్ సర్వీసెస్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో zonal manager south service Piaggio vehicles private limited Shri Venkateswararao మరియు వర్కింగ్ పార్ట్నర్ ధరణి మోటార్స్ తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
సమస్త దోష నివృత్తి ద్వారా ఉన్నత వ్యాపార అభివృద్ధి ద్వారా అఖండ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి.
ఎండి నేను పార్ట్నర్ని, నా మా పార్ట్నర్ ఇంకొక ఆయన ఉన్నారు. సో ఈ ఏజెన్సీ ఏరియాలో మాది ఫస్ట్ షోరూమ్ ఇది, ధరణి మోటార్స్ అపే షోరూము. సార్ ఏమో పియాజియో రీజనల్ మేనేజర్. సో మేము లాస్ట్ మంత్ మెయిన్ షోరూమ్ భీమవరంలో ఓపెన్ చేసామండి. భీమవరం లాస్ట్ మంత్ వచ్చేసరికి మనం మార్కెట్తో పోటీగా ఈక్వల్గా ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ షేర్తో మేము మార్కెట్ మాకు బాగా సపోర్ట్ చేసింది. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మనం ఏజెన్సీలో ఈ ఏరియాలో మనం బా- కావాలి సర్వీస్, అది బాగా మెయిన్ ఇంపార్టెంట్ అండి. బ్యాక్ సైడ్ సర్వీస్ కూడా పెద్దది పెట్టాము, వెయ్యి అడుగులతో. సర్వీసు సేల్స్ రెండు స్టార్ట్ చేసాము ఈరోజు. ఈరోజు మార్నింగ్ ఏలూరు కూడా స్టార్ట్ చేసాం, ఏలూరు షోరూమ్ కూడా స్టార్ట్ చేసాం. సో ఇక్కడ కస్టమర్ బండి కొన్న కస్టమర్ ఇక్కడే సర్వీస్ చేస్తాం. నువ్వు ఏలూరు వెళ్ళు, భీమవరం వెళ్ళు అనే సమస్య లేదండి. ఇక్కడ బండి కొన్న కస్టమర్ ఇక్కడే సర్వీస్ చేస్తాం, ఇక్కడే చేసి పంపిస్తాం. అది ఏ కంప్లైంట్ అయినా సరే మెయిన్ సర్వీస్ ఓరియంటెడ్ దీంతోనే వచ్చామండి ఇక్కడికి. సో మాకు భీమవరం బాగా సపోర్ట్ చేశారు, తాడేపల్లి కూడా భీమవరం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఆరు షోరూమ్స్ పెట్టబోతున్నామండి. మొత్తం జిల్లాలో పది షోరూమ్లు అవుతాయి వెస్ట్ గోదావరి, ఎంటైర్ వెస్ట్ గోదావరి. సో ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లకి మాది ఒక సర్వీస్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లకి కస్టమర్ టచ్ పాయింట్, కస్టమర్కి అందుబాటులో సర్వీసు, సేలు అన్నీ అందుబాటులో ఉంటాయండి. సో ఇదండి, thank you.
Manager A P Telangana చూస్తుంటాను. సో నాకైతే ఆనందంగా ఉంది. ఇక్కడ ధరణి మోటార్స్ ఆ, మా కొత్త డీలర్షిప్ ఇక్కడ జంగారెడ్డిగూడెంలో ఫస్ట్ టైం మేము ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేశాము. Showroom along with service. So గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడ ఈ మార్కెట్లో మేము వెళ్ళాం, పియాజియో లేకుండే మార్కెట్లో. బట్ then ఈ కొత్త డీలర్షిప్ ధరణి మోటార్స్ దీంతో మేము డిసైడ్ అయింది ఏంటంటే, ఇక్కడ ఖచ్చితంగా మేము ఒక మంచి సర్వీస్ అండ్ సేల్స్ పాయింట్ ఇవ్వాలని. సర్వీసే మెయిన్ పాయింట్ అండి. ఎందుకంటే ఒకప్పుడు కొన్ని సంవత్సరాలు సర్వీస్లో గ్యాప్ వచ్చింది బాగా. సో సర్వీసే మెయిన్ క్రైటీరియాగా తీసుకొని ఒక టచ్ కస్టమర్ టచ్ పాయింట్గా చేయాలనేది ప్లాన్ ఇది. సో ఆల్రెడీ సార్ చెప్పినట్టుగా వెస్ట్ గోదావరిలో లాస్ట్ మంత్ స్టార్ట్ చేసాం భీమవరంలో. అలా ఈ ఈరోజు ఏలూరులో కూడా స్టార్ట్ చేసాం. తాడేపల్లి గూడెంలో కూడా షోరూమ్ ఉంది ఇప్పుడు.
ఎక్కడైనా సరే సార్, షోరూమ్ ప్లస్ సర్వీస్ రెండు ఉంటాయి. It's not like ఏదో బండి అమ్మేసి వెళ్ళిపోయినా కాకుండా, బండికి దాని తర్వాత రెస్పాన్సిబుల్గా సర్వీస్ కూడా చేయడం మొత్తం అంతా కూడా చేయడం జరుగుతుంది. పియాజియో కంపెనీ కూడా సర్వీస్ని చాలా ఆ, ప్రోత్సహిస్తుంది. సో ఆ థింగ్ మొత్తం అంతా ఇక్కడ కూడా జ- చేయడం జరుగుతుంది. Thank you.